నమస్కారం. నేను నిల్చో మా ఇల్లు ఈ పక్కనే గుట్ట మీద ఉండేది. ఎప్పుడో నైన్టీన్ ఎయిటీలో అమ్మేసుకుని వెళ్ళిపోయాము. దేశ దేశాలు తిరిగి మళ్ళీ అంకాపూర్ వచ్చి ఒక ఓల్డేజ్ హోమ్ పెట్టుకొని పెద్ద మనుషులకు సహాయం చేయాలనే ఉద్దేశంతో నడిపిస్తున్నాను మా భార్య పేరు మీద. సో ఒక పది స్కూళ్ళల్లో, ప్రైవేట్ స్కూల్ కాకుండా గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదువుకునే పిల్లలకు స్కాలర్షిప్ అంటే ఉచితంగా ఎవరైతే టెన్ ఆఫ్ ఆఫ్ టెన్ వస్తారో ఐదైదు వేల రూపాయలు ఇవ్వాలని నిర్ణయం చేసుకొని గత పది సంవత్సరాల నుంచి ఇస్తున్నాను. అదే కాకుండా కరోనా సమయంలో ఏ పిల్లలు చదివింది, ఎవరు పాస్ అయింది అనేది తెలియకుంటే అప్పుడు అన్ని ఊర్లకు ఈ ఐమాస్ లైట్లు పంపించాను, చౌరస్తాలు పెట్టుకోమని. సో చాలా చోట్ల పెట్టుకున్నారు. ముఖ్యంగా మా ఉద్దేశం ఏంటంటే చదువుతూనే మన బతుకు, చదువు లేకుంటే పశువులం మనం. కాబట్టి మంచిగా చదువుకొని మంచి ఉత్తీర్ణత సాధించి మన అమ్మ నాన్న పేర్లు, అలాగే మన ఉపాధ్యాయుల పేర్లు, మన ఊరు పేర్లు నిలబెట్టాలని మరీ మరీ కోరుతున్నాను. ఒక చిన్న విన్నపం మంత్రి గారికి అలాగే కలెక్టర్ గారికి. ఈ రోజులలో స్కూల్స్ ఏవైతే ఉన్నాయో ప్రైమరీ స్కూల్ అని వేరు, హై స్కూల్ అని వేరు. అలా ఉండడం మూలాన ఏ స్కూల్లో అయినా వంద లోపే పిల్లలు. అరుగుళ్ళ high school, Parakantla high school, Jagarampallikada high school, Kalikotla high school, అటువైతే Munipalli high school, Ankapur high school, ఎటు చూసినా హై స్కూల్. ఎంత స్ట్రెంత్ ఉంది అంటే వంద, మ్యాక్సిమం వంద ఇరవై. కేవలం మన జక్రాన్పల్లిలో లాస్ట్ ఇయర్ మూడు వందల ఎనభై మంది ఉన్నారు. వీళ్ళకు చదువుకోవడానికి టీచర్లు కూడా చాలా బాగుంది, అందరు చదువు చెప్పేవాళ్ళు, మంచిగా డిసిప్లిన్గా ఉంచేవాళ్ళు. కానీ స్ట్రెంత్ తక్కువ ఉండేది. దాన్ని మీ అందరికీ రిక్వెస్ట్ చేయడం ఏంటంటే, ఏ ప్రైవేట్ స్కూల్ అయినా ఎల్కేజీ టు టెన్త్ క్లాస్ ఉంటుంది. అంటే ఎల్కేజీలో అడ్మిషన్ తీసుకుంటే పదవ తరగతి వరకు అదే స్కూల్ చదువుకోవచ్చు. అనివార్య కారణాల వల్ల బహుశా ట్రాన్స్ఫర్ అయితే కానీ మారేది కాదు. ఈరోజు సిక్స్త్ క్లాస్లో అడ్మిషన్ తీసుకోవాలా, ఫస్ట్ క్లాస్లో అడ్మిషన్ తీసుకోవాలా, వాడి భవిష్యత్తు నాశనం అవుతుంది. కాబట్టి మన మంత్రివర్యులు మీ క్యాబినెట్లో డిస్కస్ చేసి దయచేసి ప్రైమరీ స్కూల్ అన్నీ కూడా హై స్కూల్లో విలీనం చేస్తే ఒక మంచి స్ట్రెంగ్త్ ఏర్పడుతుంది, మంచి చదువులు అందించవచ్చు. పోస్టులు కొన్ని చోట్ల ఉన్నాయి, విద్యార్థులు లేరు. విద్యార్థులు విద్యార్థులు ఉన్న చోట టీచర్ లేరు. ఇంత పెద్ద స్కూల్కు ఒక అటెండర్ లేరు. పోస్ట్ ఉందంటారు కానీ పోస్టింగ్ లేదు. సో ఇప్పుడు నా ఉద్దేశం ఏంటంటే ఇంత మంచి కట్టిన తర్వాత దీన్ని సద్వినియోగం చేసుకోవాలన్నది నా ఇంట్రెస్ట్. ఒక ఫోర్ మంత్స్ బ్యాక్ నేను సిక్ అయినాను. మా పిల్లలు ససేమిరా నువ్వు ఈ యాక్టివిటీ చేయకండి, హైదరాబాద్ రండి, మా దగ్గర ఉండండి. ఒక వన్ అండ్ హాఫ్ మంత్ అక్కడ ఉన్నారు. మనసులో పట్టలే, ఇది కంప్లీట్ చేయకుండానే పోతున్నామని ఒక బాధ ఉంది. కానీ భగవంతుడి దయ వల్ల డయాలసిస్ చేస్తూ అన్ని విధాలా దీన్ని కంప్లీట్ చేయాలనే తపనతోని దీన్ని కంప్లీట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఎంపీటీసీ జడ్పీటీసీ ఫండ్స్ ద్వారా ఒక రెండు క్లాస్ రూమ్లు స్టార్ట్ చేశారు. అది స్టార్ట్ చేసి స్లాబ్ లెవెల్కి వచ్చిన తర్వాత కాంట్రాక్టర్ వదిలిపెట్టారు. ఎలా చేద్దామని ఆయనను పిలిచి మాట్లాడి, బాబు నీకు నేను హ్యాండ్ లోన్ ఇస్తాను, ఆ రెండు క్లాస్ రూమ్లు కూడా కంప్లీట్ చేద్దాము, అయితేనే తతిమ క్లాస్ రూమ్ కట్టొస్తుంది అని ఆయనకు సంజాయించి వదిలిపించి ఒక తొమ్మిది లక్షల రూపాయలు హ్యాండ్ లోన్ ఇచ్చి, అంటే వితౌట్ ఇంట్రెస్ట్, మళ్ళీ నా డబ్బు నాకు పేమెంట్ వచ్చిన తర్వాత ఇచ్చేలాగా ఆరుమూరు గంగారెడ్డి అంటారు ఆయనను. సో ఆయన ద్వారా దాన్ని కంప్లీట్ చేయించడం జరిగింది. అదే ప్రకారంగా ఇక్కడ ఒకటి డైనింగ్ హాల్ కట్టాలని మేడం చిత్రా మిశ్రా గారు వచ్చినప్పుడు అక్కడ కిచెన్ ముందర కడదామనేది ఒక భావన వచ్చింది. నేను అన్నాను, అక్కడ బాగుండదమ్మా, ముఖం మీద ముక్కు లేనట్టు అయిపోతుంది, అర్థమైపోతుంది. ఈ పక్కన క్లాస్ రూమ్ కడుతున్నాము, అది ఫిఫ్టీ బై ట్వంటీ ఫైవ్ ఉండాలన్నారు. సో అదే సేమ్ సైజులో ఉంది, దాన్ని కడదామని చెప్పేసి దాన్ని కట్టడం జరిగింది. అయితే ఇక్కడున్న స్ట్రెంత్ మూడు వందల యాభై, వాళ్ళు సజెస్ట్ చేసింది కేవలం వంద స్టూడెంట్స్కే. సో ఆ వంద స్టూడెంట్స్కు సరిపోవని చెప్పేసి ఎంపీటీసీ జెడ్పీటీసీ ద్వారా వచ్చినటువంటి రెండు రూములు కూడా డైనింగ్ హాల్ చేద్దామని రిక్వెస్ట్ చేస్తే, అప్పుడున్న అడిషనల్ కలెక్టర్ గారు కలెక్టర్ గారితో మాట్లాడి proposal Hyderabad director of education పంపించారు. దురదృష్టవశాత్తు ఎలక్షన్ రావడము, అది శాంక్షన్ కాకపోవడము, అయినా ధైర్యం చేసి ఆ పోర్షన్ కూడా కంప్లీట్ చేశాను. అంటే నడమంత్రం చేసిపోతారనే భావన ఉండకూడదు. అసలు టేకప్ చేయకూడదు. టేకప్ చేసినప్పుడు దాన్ని సక్రమంగా సర్వ సర్వ అంగులతోని చేయాలనే తపనతోని నా పిల్లలు ఇక్కడే చదువుకున్నారు. మా చిన్న చెల్లి కూడా ఇక్కడే చదువుకుంది. ఆవిడ పది లక్షలు ఇచ్చి కిచెన్లో హైజెనిక్ కిచెన్ కట్టించారు. అలాగే నా పెద్ద బిడ్డే పది లక్షలు ఇచ్చి ఒక క్లాస్ రూము, చిన్న బిడ్డ కోడలు కొడుకు కలిసి పది లక్షలు ఇచ్చి ఒక క్లాస్ రూము, నా చిన్న బిడ్డే సరస్వతి మందిరం గోపురంతో యుక్తంగా నాలుగు లక్షల యాభై వేలు అయింది, అది ఇవ్వడం జరిగింది. సో మా ఫ్రెండ్ ఎంసి బాజన్ అని అంటాడు అంకాపూర్, ఆయన భార్య పేరు మీద ఆయన కొడుకు పేరు మీద ఒక మూడు లక్షలు ఇచ్చి ఒక క్లాస్ రూమ్ కట్టడం జరిగింది. అదే కాకుండా సాగర్ సిమెంట్స్ అని డాక్టర్ ఆనందరెడ్డి, అరుణ వాళ్ళు మన కన్సెషన్ రేట్లో ఇచ్చి ప్రమారంగా నాలుగు లక్షల మెటీరియల్ పంపించారు. వారి పేరు కూడా ఒక క్లాస్ రూమ్ కట్టాము. అదేవిధంగా మా చెల్లెలు అమృతలత, నా కొడుకు హేమంత్ రెడ్డి, అలాగే మా మేనకోడలు మనిషికి లక్ష లక్ష ఇచ్చి ఇంకొక క్లాస్ రూమ్ కట్టారు. ఇంకోటి ముఖ్యంగా సిక్స్త్ క్లాస్ నుంచి కంప్యూటర్ నేర్పాలనే తపనతోని ఈ కాకతీయ శాండ్ బ్యాగ్స్ అనే ఒక ట్రస్ట్ ఉంది అమెరికాలో. దానికి అధ్యక్షులు శ్రీమాన్ రాజీవ్ రెడ్డి, వారి తండ్రి పేరు రామరెడ్డి, వీరెడ్డి రామరెడ్డి అని రిటైర్డ్ ఇంజనీర్. వారిని రిక్వెస్ట్ చేస్తే నేను అరవై కంప్యూటర్లు ఇస్తానని ప్రామిస్ చేశాడు. ఈ అరవై కంప్యూటర్లు ఇవ్వడానికి ఒక హాల్ కావాలని హాల్ కూడా కట్టించాను. తీరా ఆయన ఆరోగ్యం బాగలేదు, ఇప్పుడు పోస్ట్ పోన్ చేస్తున్నాడు. అయితే ఈ మధ్యనే నిన్ననే State Bank of India R M వచ్చారు. వచ్చి వారిని అడిగాను, ఇట్లా ఉంది బాబు, ఏమన్నా మీరు ఇవ్వగలుగుతారా? తప్పకుండా చేస్తానని ప్రామిస్ చేశాడు. ఒక నెల లోపల కంప్యూటర్ కూడా మంజూరైందనే నమ్మకం ఉంది.
సో మనందరం కలిస్తే ఏదైనా సాధించవచ్చు. ముఖ్యంగా ఐక్యంగా కావాలి. నేను ఇంత ఇచ్చినా నువ్వు ఇంత ఇచ్చినా కాదు, వాళ్ళ వాళ్ళ స్తోమతను బట్టి ఇస్తారు. వాళ్ళని మనం అర్థం చేసుకోవాలా. మనం కన్విన్స్ చేస్తే తప్పకుండా ఇస్తారు. ఒక వ్యక్తి రమేష్ గారని మా ఫ్రెండు, ఆయన ఇరవై ఫ్యాన్లు ఫ్రీగా సప్లై చేశారు. అలాగే సరస్వతి విగ్రహం చుట్టూ ఏదైతే గ్యాలరీ, I mean దాన్ని ఏమంటారంటే స్టీల్ రైలింగ్, ఆ రైలింగ్ కూడా వారు డొనేట్ చేయడానికి ఒప్పుకున్నారు. అది కూడా ఇస్తారని పూర్తి విశ్వాసం ఉంది. ఇంకొక రిక్వెస్ట్, మన రాజకీయ నాయకులు కూడా మీకు తోచిన విధంగా ఏదన్నా సాయం చేస్తే ఊరు బాగుపడుతుంది. గవర్నమెంట్ నుంచి వచ్చే ఫండ్ కాదు, మన సొంత జేబు నుంచి కూడా కొంత ఖర్చు పెడితే సొసైటీ సంతోషపడుతుంది. ఇంకొకటి, మా గురువు గారు చిన్నజీయర్ స్వామి వారు ఏం చెప్తారంటే, మీరు సంపాదించిన డబ్బులు at least eight point two five అంటే ఎయిట్ పాయింట్ త్రీ త్రీ అది ప్రజలకు వినియోగం లాగా డిస్ట్రిబ్యూట్ చేయండి. సో దాంతో ప్రజలు కూడా బాగుపడతారు. తర్వాత ముఖ్యంగా గత ఇరవై రెండు సంవత్సరాల క్రితం నా భార్య గారు చనిపోయారు. ఆవిడ పేరు మీద ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి అనేక కార్యక్రమాలు వారితో చేస్తున్నాము. సో ఆ కార్యక్రమాలన్నీ అన్నీ కూడా ప్రజలు ఆమోదిస్తున్నారు. ముఖ్యంగా ఇంకో చిన్న మనవి, ప్రతి చదువుకునే పిల్లోడికి ఇంట్రెస్ట్ ఫ్రీ ఎడ్యుకేషన్ లోన్ అనేది ఇంక్లూడ్ చేయాలి. ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తున్నారు. ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తే ఆ అబ్బాయి వాళ్ళ నాన్న అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళి, నువ్వు నాకు ఫీజు కడతలేవు కదా, నాకు మోటార్ సైకిల్ కొని అంటాడు. తండ్రి అదృష్టం మీద మోటార్ సైకిల్ కొనిస్తే వాడి పిల్లలతో తిరగడము, బీరు తాగడము, యాక్సిడెంట్ కావడము ఇది సర్వసాధారణమైంది. నెలకు రెండు రోజులన్నా పేపర్లో యాక్సిడెంట్ స్టూడెంట్స్ అని వస్తారు. అమ్మ నాన్నలకు ఎంత కడుపు కోత. అందుకే గవర్నమెంట్ వాళ్ళకు ఫీజు రియంబర్స్మెంట్ అనకుండా ఇంట్రెస్ట్ ఫ్రీ ఎడ్యుకేషన్ లోన్ ఇస్తే వాడి బాధ్యత చదువుకున్న తర్వాత మళ్ళీ ఆ డబ్బు రీపే చేసేలాగా ఈ బ్యాంకు నుంచి ఇప్పియాలా, దానికి అనుసంధానం చేయాలా, వాడు ఉద్యోగం రాగానే ఉద్యోగం కట్టేలాగా. ఇలా చేస్తే ప్రతి వ్యక్తి చదువుకోవటానికి భవిష్యత్తులో ఒక మార్గదర్శకం ఉంటుంది. సో ఇంకొకటి, అశోక్ అశోక్ వర్ధన్ రెడ్డి, ఉమామహేశ్వర్ రెడ్డి, రాజేశ్వర్ రెడ్డి, బసంత్ రెడ్డి కలిసి పది లక్షలు ఇచ్చారు. వారికి ఒక క్లాస్ రూమ్ బోర్డు పెట్టించారు. అలాగే డాక్టర్ సుభాష్ రెడ్డి, వినాయక్ రెడ్డి కట్ కటకం, సారీ సుభాష్ ఈఎన్టీ స్పెషలిస్ట్, అలాగే కటకం వినాయక్ రెడ్డి కలిసి పది లక్షలు ఇచ్చి అదొక క్లాస్ రూమ్ పెట్టారు. సో ఫ్యూచర్లో కూడా ఇలా మనందరం కూడా డొనేషన్ చేసుకుంటూ ప్రజలను ఇది ఇతోధికంగా మోటివేట్ చేస్తూ వాళ్ళను మంచి మార్గాన్ని నడపాలని మా విన్నపము. దీన్ని దీన్ని మంత్రివర్యులు వారి క్యాబినెట్లో డిస్కస్ చేసి దీనికి ఏదైనా మార్గం ఆలోచించి పిల్లల ఎడ్యుకేషన్ కోసము చాలా కఠిన స్థితిలో ఉన్నారు. ఫీజు రియంబర్స్మెంట్ అనేది మనం ఇస్తున్నాం, మూడేళ్లకు ఒకసారి రెండేళ్ళకు ఒకసారి ఇస్తున్నాం. టీచర్లు, I mean management వాళ్ళు ఏం చేస్తున్నారు, సర్టిఫికేట్ హోల్డ్ చేస్తున్నారు. పేమెంట్ వచ్చిందాక మేము ఇయ్యము. విద్యార్థులకు మేనేజ్మెంట్కు కరజల బంధం ఉంది. కాబట్టి దీని గురించి క్షుణ్ణంగా ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకోవాలని మీ అందరికీ నా విన్నపం, నా నా మనవి. హై స్కూల్లో ఏదైతే ఉందో మనం కట్టిన హై స్కూల్లో ప్రైమరీ స్కూల్కి వస్తే దానికి సరిపోతుంది. ఇంకొకటి sub centre, health sub centre ఉండే కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేస్తే ఆ సబ్ సెంటర్ను కబ్జా చేయమని చెప్పారు. దాన్ని కబ్జా చేసి దాని ప్లేస్లో కచేరీలో ఒక రూమ్ అలాట్ చేస్తున్నాము. అది ఆల్మోస్ట్ ఆల్ సంక్రాంతి తర్వాత కంప్లీట్ అవుతుంది. అప్పటి వరకు అయితే ఇక్కడ ఒక రూమ్ ఇచ్చాము. ఈ రూమ్లో వాళ్ళు బిజినెస్ చేస్తున్నారు. అది నడి గ్రామంలో ఉంటుంది.
సో మీ టైం అంతా వేస్ట్ చేస్తున్నా అనుకుంటున్నాను, కానీ ఇవన్నీ నా సూచనలు. మన్నించి చేస్తే సంతోషిస్తాను, చేయకున్నా సంతోషిస్తాను. నేను అట్లా బాధ పెట్టుకోను. చెప్పుడు నా ధర్మం. బ్యాలెన్స్ మంత్లీ మంత్లీ కడుతున్నారు, కొంతమంది మళ్ళీ మళ్ళీ తీసుకుంటున్నారు. అది continue process, every year twelve మెంబర్స్కి ఇస్తాను. సో అది ఇంట్రెస్ట్ ఫ్రీ ఎడ్యుకేషన్ లోన్గా మీ అసెంబ్లీలో పెట్టి దాన్ని ఇంప్లిమెంట్ చేస్తే నా ఆత్మశాంతి ఇస్తుంది, నేను సంతోషపడతాను. అలాగే పిల్లలందరూ కూడా దాంతో బెనిఫిట్ అవుతారు.